హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Telugu కథలు బ్రహ్మరాత పార్ట్ 19. చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం కనుక మన ఛానల్కి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఏం మాట్లాడుతున్నావే? ఆ అమ్మాయికి నీ మీద కోపం ఏంటి? ఎందుకు అది రాఘవ మీద తీర్చుకోవడం ఏంటి అని అంటాడు మహేష్. బావా, నేను నీ దగ్గర చాలా విషయాలు దాచాను. అది విన్నాక నువ్వు ఎలా ప్రవర్తించినా నేను బాధపడను. ఎందుకంటే నేను చేసింది చాలా పెద్ద తప్పు అని నాకు తెలుసు అని తలదించుకుంటుంది చందు. మహేష్కు అంత అయోమయంగా ఉంది. చందు, ముందు ఏం జరిగిందో చెప్పు అని చాలా సీరియస్గా అడిగాడు. అసలు రేణుకకి చందుకి పరిచయం ఎలాగో అర్థం కాక చందు తల వంచుకుని మెల్లగా రేణుకతో తను పడిన గొడవ నుండి గుడిలో రేణుక చందుతో మాట్లాడడం, దేవి తనకు నచ్చజెప్పి హాస్టల్కి పంపడం వరకు అన్నీ చెప్తుంది. అంతా విన్న మహేష్కి ఒక్కసారిగా తల తిరిగిపోయింది. అంతకన్నా ఎక్కువ కోపం కూడా వచ్చింది చందు మీద. రేణుకతో ప్రవర్తించిన తీరుకు ఆ కోపంతోనే చందు వైపు తిరిగి లాగిపెట్టి ఒక్కటి వేశాడు చెంప పగిలేలా. చందు చెంపపై చేయి పెట్టుకుని ఏడుస్తూ, నన్ను క్షమించు బాబా, ఇలా అవుతుంది అని అనుకోలేదు. ఏదో చిన్న గొడవేగా అనుకున్నాను, కానీ ఇంతవరకు వస్తుంది అనుకోలేదు అంటుంది చందు. నువ్వు అనుకోవే, నువ్వు ఏది అనుకోవు. అయినా వాడి మీద ఎంత ప్రేమ కారిపోయినా ఆ పిల్ల లోపం చూపించి మరీ అంతలా అనుమానించాలా, అవమానించాలా? ఇదేనా మేము నీకు నేర్పిన సంస్కారం? తప్పు నీది కాదే మాది. ఇంటికి ఒకే ఒక ఆడపిల్లవి అని నిన్ను నెత్తిన పెట్టుకుని పెంచి కన్ను మిన్నిక కాకుండా చేశాము. అందుకే ఎవరితో ఎలా ప్రవర్తించాలో కూడా తెలియకుండా పోయింది. అయినా గొడవ పడితే ఏదో చిన్నతనం అనుకోవచ్చు, కానీ ఆ అమ్మాయిని అలా ఎలా అన్నావే? ఏం ఆ అమ్మాయికి మాత్రం ఆశలు కోరిక ఉండవా? ఆ చిన్న లోపం చూపించి అమ్మాయి ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేలా నీ మాటలతో చేతులతో అమ్మాయిని ఎంత బాధ పెట్టకపోతే ఇంత పెద్ద నిర్ణయం తీసుకుంటుంది. అసలు ఎదుటి వాళ్ళు చెప్పేది కూడా వినిపించుకోనంత, ఎవరో ఏమిటో కూడా తెలుసుకోలేనంత కళ్ళు నెత్తికెక్కాయా నీకు అని గట్టిగా అరిచేశాడు మహేష్. మహేష్ మాటలు ప్రతి మాట నిజమే కాబట్టి చందు కూడా ఏం మాట్లాడకుండా ఏడుస్తూ కామ్గా ఉంది. మహేష్కు ఏమైందో ఏమిటో అసలు అర్థం కాలేదు. అంటే రాఘవ నిజంగానే మంచివాడేనా? రేణుక కుట్ర వల్ల రాఘవ చందుని కాదని రేణుకను పెళ్లి చేసుకున్నాడా? అందుకే రంగయ్యనాయుడు కూడా ఈ పెళ్లికి ఒప్పుకున్నాడా? తన కూతుర్ని అవమానించిన చందు జీవితంలో ఆడుకోవాలని లేక మరేదైనా కారణం ఉందా అని ఇంకేదో ఆలోచన తన మనసులో మెదిలేసరికి, ఓ my God, అసలు నేను ఈ సంగతి ఎలా మర్చిపోయాను? ఇలా ఎలా జరిగింది? అప్పుడు ప్రమాదం తప్పించాను అనుకున్నాను, కానీ అది రాఘవ తన వైపు తిప్పుకున్నాడా? తెలిసి తెలిసి తానే ఉచ్చులోకి వెళ్ళాడా? అందరూ కలిసి చందు జీవితంతో ఆడుకోవాలని అనుకున్నారా? అది తెలిసే రాఘవ దానికి ఎదురెళ్ళాడా అని తలపట్టుకుని కూర్చున్నాడు మహేష్.
కాసేపటికి మళ్ళీ తానే లేదు ఇది తర్వాత జరిగిన సంఘటన కదా, మరి దీనికి ఈ పెళ్ళికి సంబంధం ఉండి ఉండదు. లేకపోతే అక్కడ నుండి ఇవన్నీ మొదలయ్యాయా? ఏమీ అర్థం కావట్లేదు. రాఘవ అసలు ఎంత పని చేశావు? ఏమి ఆలోచించావు? ఎందుకు తల వంచావు? అని పరిపరి విధాలుగా ఆలోచనలు సాగుతూనే ఉన్నాయి మహేష్కు. మహేష్ ఆలోచనలు అలా ఉంటే చందు ఆలోచనలు మొత్తం రేణుక, రాఘవ చుట్టూ తిరుగుతున్నాయి. రాఘవను ఎలా కాపాడుకోవాలి అని ఆలోచన మధ్య ఒకవైపు, ఇప్పుడు రాఘవ లైఫ్ తన వల్లే ఇలా అయ్యింది అని గిల్టీ ఫీలింగ్ ఒకవైపు చంపేస్తుంటే, మహేష్ ఏమంటాడో అని మరోవైపు టెన్షన్తో చచ్చిపోతుంది. ఆ ఆలోచన మధ్య మహేష్ వైపు చూసేసరికి తల పట్టుకుని కిందికి వాలిపోయి కూర్చున్న తనని చూసి ఇంకా బిక్క చచ్చిపోయింది చందు. కాసేపు అలానే ఉండి మెల్లగా బావా ఇక్కడ కూర్చొని ఎంత ఆలోచించి లాభం లేదు. ముందు మనం ఊరు వెళ్దాం. అక్కడ ఏం జరిగిందో తెలుసుకుందాం బావా అని అనగానే చప్పున తలెత్తి చందు వైపు కోపంగా చూశాడు మహేష్. ముందు భయపడ్డా తన కోపం ఎలా ఉన్నా భరించాలి అని ఫిక్స్ అయింది చందు కూడా. అందుకే తిరిగి ఏం మాట్లాడలేదు. కాసేపు మహేష్ కాసేపు ఎడతెగని ఆలోచనలతో కొట్టుమిట్టాడుతున్న తన మైండును కంట్రోల్లోకి తెచ్చుకొని సరే పద వెళ్దాం. నేను ప్రిన్సిపాల్కి చెప్పి నా లగేజ్ తీసుకొని వస్తా. నువ్వు వెళ్ళి నీ లగేజ్ సర్దుకుని రెడీగా ఉండు అని చెప్పి చందు వైపు చూడకుండానే ప్రిన్సిపాల్ రూమ్కి వెళ్ళాడు మహేష్. వెళ్తున్న మహేష్ని చూస్తూనే బాధగా తను కూడా హాస్టల్కి వెళ్ళిపోయింది. మహేష్ కూడా అన్ని పనులు పూర్తి చేసుకుని ఒక గంటలో కారు మాట్లాడుకొని హాస్టల్ దగ్గరికి వచ్చాడు. అప్పటికే చందు రెడీగా ఉండడంతో ఇద్దరు ఊరికి బయలుదేరారు. కారులో కూర్చున్న చందుకి మహేష్ ముఖం చూస్తేనే అర్థమైంది తను కోపం కంట్రోల్ చేసుకుంటున్నాడు అని. మెల్లగా మహేష్ చేయి పట్టుకుంది భయంతోనే, చందు ఏమంటాడో అన్న భయంతోనే. చందు స్పర్శ తగలగానే తన చేయి పక్కకు తీసుకున్నాడు. ఎప్పుడూ తిట్టని మహేష్ ఇప్పుడు అసలు అలా మాట్లాడకుండా ఉంటే తన ప్రాణం లాగేస్తున్నట్లు ఉంది చందుకి. బావా ప్లీజ్ నాతో మాట్లాడవా? నేను చేసింది ముమ్మాటికి తప్పే. కానీ అది నా పిచ్చితనం అనుకున్నా కానీ ఇలా ఒకరి జీవితానికి శాపం అవుతుందని అనుకోలేదు. క్షమించమని అడగలేకపోతున్నా. నేను చేసిన తప్పు అలాంటిది. దానికి నువ్వు ఏ శిక్ష వేసినా భరిస్తాను. కానీ ఇలా మాట్లాడకుండా ఉండకు బావా ప్లీజ్ అని కన్నీళ్లతో అడుగుతున్న చందుని చూస్తే జాలి వేస్తున్నా కరిగితే ఎప్పటికీ అదే అలవాటు అయిపోతుంది తనకు. అందుకని ఇంకోసారి ఎవరి పట్ల అలా ప్రవర్తించకూడదని కాసేపు మౌనంగా ఉండి రాఘవని కలిసి వివరం తెలిసే వరకు నేనేమీ మాట్లాడలేను. ఇక నన్ను కదిలించకు అని ఎంత సౌమ్యంగా చెబుతున్నా తన గొంతులో గరుకుతనానికి చందుకి వణుకు వచ్చేస్తుంది.
అంతే కదా! ఇది జీవితాలు, చావు బతుకుల వరకు పోయింది. అది చందు చేసిన తప్పు వలనా లేక మరేదైనా కారణం ఉందా? అది తెలిసేవరకు తను నోరు జారలేడు, నిందించలేడు. ఇక చందు ఏం మాట్లాడకుండా మౌనంగానే కూర్చుంది ఇంటికి వెళ్ళేవరకు. వీళ్ళు వెళ్ళేసరికి రాత్రి 8 అవడంతో, అది కూడా పల్లెటూరు కావడంతో అంతా సద్దుమణిగింది. ఎక్కడి వారు అక్కడ తమ ఇళ్లలో ఉండిపోయారు. ఇంటి ముందు ఏదో కారు ఆగిన శబ్దం విని నారాయణ గారికి భోజనం వడ్డిస్తున్న నాగమణి ఆయనకు చెప్పి బయటకు వచ్చి చూసింది. అప్పటికే కారు దిగి లగేజ్ దించుతున్నారు. చందు మహేష్ను చూసి ఎదురు వచ్చి, ఏంట్రా వస్తున్నట్లు కనీసం కబురు కూడా చేయలేదు, పరీక్షలు అన్నీ అయిపోయాయా అని చందు చేతిలోని బ్యాగు అందుకుంది నాగమణి. ఇద్దరి మొహాలు ఒకరికొకరు చూసుకొని, అయిపోయాయి అత్త, రేపు వద్దామనుకున్నాము కానీ నాకు కూడా పని అవడంతో వచ్చేసాము. ఎప్పుడైతే ఏంటి అని అంటూ నాగమణి వెనుక వాకిలి వరకు వచ్చారు ఇద్దరు నడుస్తూ. అలాగా, మంచిదేలే, రండి కాళ్ళు కడుక్కోండి, నేను వెళ్ళి టవల్ తెస్తాను అని బ్యాగులు తీసుకుని లోపలికి వెళ్ళింది నాగమణి. ఆవిడ వెళ్ళగానే చందు, మనం రాఘవ సంగతి తెలిసి వచ్చామని చెప్పకు, మెల్లగా వివరం కనుక్కుందాం దేవిని అడిగి అని అనగానే సరే అని తల ఊపింది చందు. బ్యాగుతో ఇంట్లోకి వస్తున్న నాగమణిని చూసి ఎవరు వచ్చారు ఏంటి అని అన్న నారాయణ గారి మాటకు, అమ్మాయి మహేష్ వచ్చారండి, పరీక్షలు అయిపోయాయంట. అవునా, చెప్పవే మరి అని చేయి కడిగేసుకొని ఆత్రంగా బయటికి వచ్చారు. ఆయనను చూసి నవ్వుకున్నారు నాగమణి గారు. వస్తున్నామని ఒక మాట చెప్తే పోయేదిగా తల్లి, అంత దూరం నుండి వచ్చారు, ఆకలితో ఉండి ఉంటారు. ముందు ఒక ఫోన్ చేసినట్లయితే అమ్మ భోజనం సిద్ధంగా ఉంచేది కదా అంటాడు నారాయణ గారు. మాటల్లో ఉన్న వీళ్ళు నారాయణ మాటలకి ఉలిక్కిపడి చూసి లేని నవ్వు తెచ్చుకుంటూ, చేద్దామనుకున్నాం నాన్న, కానీ ఏముందిలే అని ఊరుకున్నాం, ఎంతసేపు అన్నం మెల్లగా తినొచ్చు అని వాళ్ళ నాన్న దగ్గరికి వచ్చి నిలబడింది చందు. పోనీలే, కానీ ఎలా ఉన్నావు బంగారం, చూడు ఎంత చిక్కావో, సరిగా తింటున్నావా లేదా? నేను బాగానే తిన్నానులే నాన్న అని నవ్వి ఇంట్లోకి వెళ్దాం పద అని ముగ్గురు లోపలికి వచ్చారు. నాగమణి ఎదురొచ్చి మంచినీళ్ళు అందించి, ఒక 10 నిమిషాలు మహేష్ వంట చేసేస్తాను, మీరు వెళ్ళి స్నానాలు చేయండి అని చెప్పి వంటగదిలోకి వెళ్ళిపోయింది నాగమణి. నారాయణ కూడా ఆ మాట అనడంతో ఇద్దరు వాళ్ళ గదిలోకి వెళ్ళారు. వచ్చారు అన్న మాట కానీ ఇద్దరికీ ముళ్ళ మీద నడుస్తున్నట్లు ఉంది. అక్కడ ఒకరు తమ వల్ల బాధపడుతుంటే ఇక్కడ మేము సంతోషంగా ఉండాలా అని ఇద్దరు ఆలోచిస్తున్నారు. అంతకంటే ముందు ఈ టైంలో దేవిని ఎలా కలవాలా అర్థం కావట్లేదు ఇద్దరికి. మహేష్కి అయితే చాలా అసహనంగా ఉంది. రాఘవ గురించి తెలిసి వచ్చామంటే నారాయణ గారు చాలా వైల్డ్గా రియాక్ట్ అవుతారు. అది ఎలా మేనేజ్ చేయాలో తెలియట్లేదు. ముందు అయితే ఫ్రెష్ అయ్యి చిన్నగా ఏదైనా దారి దొరుకుతుందేమో అని ఆలోచిద్దాం అని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు.
చందు కూడా అలాగే అనుకుని వెళ్ళింది. కాసేపటికి ఇద్దరు వచ్చాక కాసేపు నారాయణ గారితో ఊర్లో విషయాలు అవి ఇవి కదిలించాడు మహేష్. ఆయన ఎక్కడా రాఘవ ప్రస్తావన తీసుకురావడం లేదు. అడగడానికి మహేష్కు ధైర్యం చాలట్లేదు. అలా అడిగితే దేవిని ఏమైనా అంటారేమో తర్వాత అని ఆలోచిస్తున్నాడు. ఈలోపు నాగమణి గారు భోజనానికి పిలవడంతో ఇద్దరు వెళ్ళారు. నారాయణ గారు మీరు తిని పడుకోండి, నేను రేపు మాట్లాడతాలే అని పడుకోవడానికి వెళ్ళారు. భోజనానికి కూర్చున్నారు అన్నమాటే కానీ ఇద్దరికీ ముద్ద మింగుడు పడడం లేదు. నాగమణి ముందు బయటపడలేక బలవంతంగా రెండు ముద్దలు తిని చేయి కడిగేశారు. ప్లేట్ తీస్తూ చేసుకున్న వారికి చేసుకున్నంత అని ఊరికేనే అన్నారా పెద్దలు? నా బిడ్డను ఏడిపించినందుకు తగిన శిక్ష పడింది వాడికి. వాడితో పాటు నా అన్న వదిన ప్రాణాలు పొట్టన పెట్టుకున్న వాడికి మా ఉసురు తగిలి ఆ రంగయ్య నాయుడు కూతురు జీవితం అలా అయిపోయింది అని తిట్టుకుంటూ పనిచేస్తున్నారు నాగమణి గారు. వచ్చినప్పటి నుండి ఆ మాట కోసమే ఎదురు చూస్తున్న వాళ్ళకి నాగమణి గారి మాటల్లో వాళ్ళకు కావలసింది ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది అని అనిపించి వెంటనే ఎవరి గురించి చెప్తున్నావత్తా అంటాడు మహేష్. ఇంకెవరి గురించి? నా బిడ్డకు ఆశ పెట్టి ఆస్తి కోసం ఆ రంగయ్య నాయుడు కూతురు చేసుకున్నాడు కదా, ఇప్పుడు వాడికి ఆ పాపం పండింది, వెళ్ళి జైల్లో కూర్చున్నాడు. నా బిడ్డను అంతలా ఏడిపిస్తే తగలకుండా ఉంటుందా వాళ్ళకి? అందుకే వాళ్ళ కాపురం మున్నాళ్ళ ముచ్చటయింది. ఇద్దరు చెరో దిక్కు అయ్యారు. అయినా వాడిని చేసుకుని ఆ పిల్ల ఏం సుఖపడుతుంది? తిన్నింటి వాసలు లెక్క పెట్టి కుక్కవాడు. వాడిని నమ్మినందుకు ఆ పిల్లకి పిలిచి పిల్లనిచ్చినందుకు రంగయ్య నాయుడికి బాగా అయింది. నా అన్న వదినలను పట్టన పెట్టుకునే నిన్ను ఒంటరివాడిని చేసిన పాపానికి ఆ రంగయ్య నాయుడు కూతురు కూడా ఇప్పుడు దిక్కుముక్కు లేకుండా అయింది. కాస్త సమయం పట్టినా చేసిన పాపానికి శిక్ష వేయకుండా ఉంటాడా ఆ దేవుడు అంటుంది నాగమణి గారు. ఓకే ఫ్రెండ్స్, తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ భాగంలో చూద్దాం. ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్.